Hi friends, welcome back Vanivlogs. నేను మీ వాణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి పప్పులు ఏమీ నానపెట్టుకోలేదా? సో నేను అప్పటికప్పటికి ఎలాంటి పప్పులు నానపెట్టకుండా దోశనైతే ప్రిపేర్ చేయబోతున్నాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏ విధంగా తయారు చేస్తానో చూపిస్తాను. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి. అప్పుడప్పటికే తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్ చూద్దామా. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. అందులోకి సన్నగా ఉన్న బొంబాయి రవ్వను తీసుకున్నాను. అరకప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు మజ్జిగ తీసుకున్నాను. ఇవన్నీ ఉండలు లేకుండా కలిసేలాగా బాగా కలుపుకున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అస్సలు ఉండలేమి లేకుండా ఈవెన్గా కలుపుకోవాలి. తొందరగా కలిసిపోతుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఈ విధంగా ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇన్స్టెంట్గా మనకి అప్పుడప్పటికి దోశ అనేది అయితే తయారు చేసుకోవచ్చు ఈ విధంగా. నెక్స్ట్ పది నిమిషాల తర్వాత క్యాప్ తీసి చూస్తే ఈ విధంగా రెడీ అవుతుంది మనకి. సో ఇదంతా ఒకసారిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇందులో మజ్జిగ మొత్తం చాలా ఇంకిపోయి ఇలా అయిపోయింది. సో ఇది మనం మిక్సింగ్ జార్లో తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మన దోశ పిండిలాగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. సో దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. సో చూడండి, దోశ బ్యాటరీ లాగా ఉంటే మనకి దోశలు అనేవి పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. సో ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. సో దీన్ని పులియాల్సిన అవసరం లేదు, ఇంకా ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా దోశలు వేసేసుకోవడమే. దోశ కన్సిస్టెన్సీ ఉంచుకొని ఏమైనా టైట్గా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి.
Gas వెలిగించి దోశ పెనం పెట్టేసి వేడివేడిగా ఉన్న టైంలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా వేసుకొని పల్చగా చేసుకోవాలి. రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేలాగా. సైడ్కి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోకపోయినా మంచిగానే వస్తుంది. నేనైతే ఆయిల్ వేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ వేసి సెకండ్ టైం కూడా టర్న్ చేసుకొని సెకండ్ వైపు కాల్చుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చి కాల్చుకున్న తర్వాతకి తీసేసుకోవడమే. చాలా బాగుంటాయి ఈ దోశలు అనేవి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సెకండ్ దోశ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా పల్చగా వేసుకుంటే మనకి దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అప్పుడప్పటికి మనం ఎలాంటి పప్పులతో పని లేకుండా ఈ విధంగా దోశలు అయితే వేసుకోవచ్చు. మీ అందరికైతే నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి నాకు. నా పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగా నచ్చాయి వాళ్ళకి. మీరు కూడా ట్రై చేయండి. ఇన్ కేస్ ఏదైనా టైంలో చుట్టాలు వచ్చినా కానీ మన ఇంట్లో టిఫిన్ సంబంధించి ఏం లేకపోయినా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. సో స్కూల్లో కూడా స్నాక్స్ లాగా కూడా పెట్టేయచ్చు. సో పప్పులేమి నానబెట్టకుండా ఇన్స్టెంట్గా మార్నింగ్ చేసుకునే దోశలు అయితే రెడీ అయిపోయాయి మనకి. బొంబాయి రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయాయి. సో మీ అందరికైతే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, ఒకసారి ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మార్నింగ్ టైంలో ఎలాంటి రిస్క్ లేకుండా ఫైవ్ మినిట్స్లో చేసుకునే బొంబాయి రవ్వ దోశ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye all of you.